ఆనాడు ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం కాలంలో వెళ్ళిపోయింది అని అవతార పరిసమాప్తిగా చెప్పబడినప్పటికీ ఆ రూపాన్ని కొలిచిన వాళ్ళకి ఇప్పటికీ ఆ రూపం వచ్చి రక్షణ చేస్తూనే ఉంటుంది. అది వెళ్ళిపోయిందని చెప్పడం కుదరదు. ఆ రూపంలోనే వచ్చి రక్షిస్తుంటాడు ఆయన. ఇవి పూర్ణావతారములని పిలుస్తారు. అవి నవరసభరితములై ఉంటాయి వాటి గాథలు. కాబట్టి అదిగో అటువంటివి రామ నృసింహావతారాదులు. పరిపూర్ణావతారం అని ఒకటి ఉంటుంది. ఆ పరిపూర్ణావతారం యొక్క లక్షణం ఏమిటంటే సమస్త జగత్తుని తన యందు లీనం చేసుకుంటుంది. లీనం చేసుకోవడం అంటే అన్నిటినీ తనలోకి తీసేసుకుంటుంది. అన్నిటినీ తనలోకి తీసేసుకుని బయట కనపడినప్పుడు మాత్రం ముగ్ధమోహనంగా కనపడుతుంది. ఈ రెండిటిని ఏకకాలమునందు చూపించగలిగితే ఘోర అఘోర రూపములు అంటారు వాటిని. అఘోర రూపం అంటే పరమభక్తులైనటువంటి వాళ్ళు పరవశించిపోతారు ఆ రూపాన్ని చూసి, ఇక అన్నీ మరిచిపోతారు. ఇక అలా కనపడుతుంది. ఘోర రూపంతో కనపడినప్పుడు అన్నిటినీ తనలోకి తీసుకుంటుంది. తీసుకుని అలా కనపడితే దాన్ని పరిపూర్ణావతారమని పిలుస్తారు. దానికి ఉదాహరణ శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు వేణువు వాయిస్తూ త్రిభంగిగా నించున్నాడు అనుకోండి, ఆబాల గోపాలము పశుపక్ష్యాదులు కూడా మురిసిపోతాయి. అసలు రాసలీలా ఘట్టం భాగవతంలో చదువుతుంటే మనసు పులకించిపోతుంది, అలా ఉంటుంది రాసలీల. అంత అద్భుతమైనటువంటి లీల చేస్తాడు. అదే పరమాత్మ బాలకృష్ణుడిగా ఉన్నాడు అనుకోండి, పరవశించిపోతారు అందరూ. అంత ముద్దుగా ఉంటాడు, అంత అందంగా ఉంటాడు. రుక్మిణీదేవంతటిది కోరుకుంది. రుక్మిణీ కళ్యాణం అయిపోయాక మీరు పెద్దవారైపోయిన తర్వాత చేసిన లీలల కన్నా పిల్లవాడుగా చేసిన లీలలు చాలా బాగుంటాయంటారు, నాకు ఒక్కసారి బాలకృష్ణుడి మూర్తిని బహూకరించండి అని అడిగింది. విశ్వకర్మని పిలిపించి చెక్కించి బహూకరించాడు. ఆ బహూకరించినటువంటి మూర్తే విదేశీయులు మన దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో చందనపు దుంగలో పెట్టి ఓడలో సముద్రంలో తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోతున్నప్పుడు మధ్వాచార్యుల వారు సముద్రపు ఒడ్డునున్నారు. ఉన్న పెద్ద తుఫాను వచ్చి మబ్బులు వచ్చి గాలి వేసి ఓడ ఊగిపోతుంది. ఊగిపోతుంటే దూరంగా ఒడ్డున కాషాయ వస్త్రం కట్టుకుని మధ్వాచార్యుల వారు కనపడ్డారు. కనపడితే ఈ దేశంలో ఎవరికన్నా శక్తివంతులు ఆ కాషాయం బట్ట కట్టుకున్న సన్యాసులే అంటారు, ఈయన రక్షిస్తారేమో అని చెప్పి ఆ విదేశీ నావికుడు అరిచాడు, ఓడని రక్షించండి, ఇందులో ఉన్నది ఏది కావాలంటే అది ఇస్తానని. మధ్వాచార్యుల వారు పైన అంగీ తీసి ఒకసారి ఊపేరు ఆకాశం వంక, ఆగిపోయింది తుఫాను. ఆ ఓడ రక్షింపబడిందని సంతోషించి పడవలో ఒడ్డుకొచ్చి మధ్వాచార్యుల వారిని తీసుకెళ్ళి కావలసింది తీసుకెళ్ళమన్నాడు. లోపలికెళ్ళి చూస్తే చందన దుంగ ఎందు శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఉందని, రుక్మిణీదేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చిన విగ్రహం బాలకృష్ణుడిది. దాన్ని తీసుకెళ్ళి సత్యతీర్థము అని ఇప్పటికీ ఉడిపి క్షేత్రంలో ఉంటుంది తీర్థం, అందులో కడిగారు. ఇప్పటికీ ఆ తీర్థానికి వెళ్ళాలంటే ఉదయం చెంబు పట్టుకుని ఉత్తరీయం కప్పుకుని పంచె కట్టుకుని స్నానానికి వెడితేనే ఒక్కొక్కళ్ళని చూస్తూ పంపిస్తారు, అందులో స్నానం చేయొచ్చు.
ఆ తీర్థం సత్యతీర్థం అంటారు. దాన్నే ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ఠ చేశారు మధ్వాచార్యుల వారు. అందుకే ఇప్పటికీ ఉడిపి క్షేత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అన్ని దేవాలయాల్లో లాగా ధ్రువమూర్తి ఎప్పుడూ ఒక్కలా ఉండడు.